ఎలా ఉన్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేమైతే సూపర్ ఉన్నామండి. ఇవాళ సండే కదా. మీ ఇంట్లో ఏం కర్రీ వండారో కింద కామెంట్ చేయండి. మేమైతే చికెన్ తినకూడదు అంటున్నారు కానీ అదేం లేదు, బాగా ఉడకబెట్టుకుని తిని వచ్చంట. అందుకని చికెనే తెచ్చాను. ఎన్ని రోజులు మానేస్తాను. మటన్ చూస్తే ఆకాశాన్ని నాకు అంటిపోతుంది రేటు. సో ఇంకా కాశ్మీర్ సంఘటన గురించి చెప్పాలంటే చాలా బాధాకరమైన విషయం అండి. ఈ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమస్త క్లియర్ చేసి అలా మామూలుగా ఉండదు, మామూలుగా ఉండకూడదు. ప్రభుత్వం ఈ టైంలోనే ఇంకా తగ్గేదే లేదు, తగ్గకూడదు, ఇంకా వెనకని తీయకూడదు. వాళ్ళంతో పెంతో తెరిచేయాలి, తాడోపేట తెరిచేయాలి. ఇంక ఏ మూలన్నా దాగున్నా సరే ఉగ్రవాదుల్ని ఏరు పారేయాలి. అది సీరియస్గానే ఉందిలేండి గవర్నమెంట్ కూడా. కాకపోతే ఏంటంటే వాళ్ళ పని, వాళ్ళు చేసిన పని.